నేను నెల్లూరు జిల్లా జాయింట్ కలెక్టర్ రెవెన్యూ మాట్లాడుతున్నాను. ఇప్పుడు అందరూ వాట్సాప్లో సోమశిల డ్యామ్ దెబ్బతినింది అని ఒక ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారు. ఇది పూర్తిగా అవాస్తవం. It's absolutely baseless fake news. ప్రజలందరూ కూడా దీన్ని నమ్మవద్దని ఈ సందర్భంగా కోరుతున్నాను. సోమశిల జలాశయం చాలా సేఫ్గా ఉంది. ప్రస్తుతానికి మనకు 1,15,000 క్యూసెక్స్ ఇన్ఫ్లోస్ ఉన్నాయి. మనము 97,000 క్యూసెక్స్ అవుట్ఫ్లోస్ వదలడం జరుగుతున్నది. అక్కడే స్థానికంగా మన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఇరిగేషన్ స్టేషన్ అయి ఉన్నారు. ఏఈ కూడా డ్యామ్ మీదే స్టేషన్ అయి ఉన్నారు. వాళ్ళు ఎప్పటికెప్పుడు ఇన్ఫ్లోస్, అవుట్ఫ్లోస్ మానిటర్ చేస్తున్నారు. డ్యామ్ సేఫ్టీకి ఎటువంటి ఇబ్బంది అస్సలు లేవు. Some miscreants are unnecessarily sending these fake news. ఈ ఫేక్ న్యూస్ ప్రజలెవరూ నమ్మొద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనకు కింద తట్టు ప్రాంతంలో ఉన్న ప్రజలు, ఎస్పెషలీ ఇందుకూరుపేట, కోవూర్, విడవలూర్, అదేవిధంగా నెల్లూరులో చాలామంది ప్రజలు దీన్ని నమ్ముకొని చాలా ఇబ్బంది పడుతున్నారని తెలిసింది. దానివల్లే ఈ ప్రెస్ ద్వారా ఈ విషయాన్ని మీ అందరికీ తెలియచేయడం జరుగుతున్నది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, Somasila Dam is absolutely safe. Please don't believe this. దీన్ని నమ్మొద్దని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.